Hello friends, welcome to my channel. One more interesting topic. తలుపు గడపపై ఎందుకు కూర్చోరాదు? పిల్లలను పెద్దలు గడపపై కూర్చోనివ్వక పోతుండెను. కాస్త పెద్దలు సాహసం చేసి కూర్చున్నా కేకలేసి వారిని క్రిందికి దించేవారు. ఇది ఓ మూఢనమ్మకంగా గత కొద్ది కాలం వరకు భావింపబడేది. డ్రౌసింగ్ రాడ్డును కనుగొన్న తరువాత గడపపై కూర్చోరాదనడంతో శాస్త్రీయ అంశం ఉందని తెలియవచ్చింది. డ్రౌసింగ్ రాడ్ అనే పరికరాన్ని తలుపు ఫ్రేమ్ వద్ద ఉంచినా అక్కడ ప్రతికూల శక్తి నలుదిశలా వెదజల్ల వెదజల్లబడడం మనం గమనించవచ్చు. కాబట్టి జ్ఞానవంతులైన మన పూర్వులకు ఈ విషయం ముందుగానే తెలుసు కాబట్టి ఇలాంటి నిషేధం పెట్టారు. కాబట్టి తలుపు ఫ్రేమ్ వద్ద ఎలాంటి పనులకు తావు ఇవ్వలేదు. అలా నిషేధించడానికి తలుపు ఫ్రేమ్ వద్ద ప్రతికూల శక్తి ప్రసారం ఉండడమే ఈ నిషేధ వెనుక రహస్యం. ఇలా తలుపు ఫ్రేమ్ నుండి ప్రతికూల శక్తి తరంగాల ప్రసారం ఉండటానికి గల కారణం ఫ్రేమ్ చతురస్రాకారం ఆకారంలో ఉండడమే. ఈ విషయాన్ని గ్రహించే కాబోలు చైనీయులు కిటికీలను, తలుపులను పైభాగంలో వంపుగా ఆర్చ్ మాదిరా నిర్మిస్తారు. మన దేవాలయాలు మరియు చర్చీలు కూడా ద్వారాల వద్ద పైభాగం వంపుగా ఆర్చీల మాదిర నిర్ నిర్మించబడి ఉన్నవి. గమనించారా friends? For more videos please like and subscribe. Thank you.